ఒకవైపు రాష్ట్రంలో యూరియా కొరత, మరోవైపు రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక ఇబ్బందులు పడుతుంటే సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఎలా అవుతుందని వినుకొండ వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే వైసీపీ పీఏసీ మెంబర్ బొల్లా బ్రహ్మనాయుడు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రైతులు పంటలు వేయకముందే రైతుల పేరు చెప్పుకొని యూరియా తెలుగుదేశం పార్టీ నాయకుల చేతిలోకి తీసుకున్నారని ఆరోపించారు. వైసీపీ పాలనలో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు ఏ ఇబ్బందులు కలగకుండా చేశామని ఆయన గుర్తు చేశారు.
వినుకొండ నియోజకవర్గం రైతు సోదరులందరూ కూడా అనేక సమస్యలతో పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటం రైతులు పూర్తి స్థాయిలో బ్లాక్ మార్కెట్కి తరలించటం, ఎరువులు, ముఖ్యంగా యూరియా సెంట్రల్ మినిస్టర్ గారు 4,50,000 టన్నులు మన స్టేట్కి పంపిస్తే తీరా అది రైతుల కాడికి వచ్చేవారికి 2,50,000 టన్నులే రైతులకు చేరటం జరిగింది. 1,50,000 టన్నులు కేంద్రం పంపించాల్సి ఉండగా 2 లక్షల టన్నులు బ్లాక్ మార్కెట్లో రైతులు పేరు చెప్పుకొని మీడియేటర్ల చేతిలోకి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఒక పథకం ప్రకారం యూరియాని ప్లాన్ చేసి ముందుగానే తెచ్చుకొని పంటల సాగుకు ముందుగానే తెచ్చుకున్న 2 లక్షల టన్నులు బ్లాక్ మార్కెట్కి చేరేయటం జరిగింది. ఇక్కడికి వచ్చిన 4,50,000 టన్నులు కనుక రైతులకు ఇచ్చున్నడితే ఇవాళ రైతులకి ఈ యూరియా కొరత అనేది ఉండేది కాదు. ఈ వచ్చిన 2,50,000 టన్నులు కూడా మళ్ళా 1,00,000 టన్నులు ఇక్కడ స్థానిక నాయకులకి వాళ్ళకి లారీలు లారీలు బ్లాక్ చేయటం జరిగింది. ప్రభుత్వం ఆ 2 లక్షల టన్నులు ఎక్కడెక్కడ దాచారో, ఎక్కడెక్కడ బ్లాక్ మార్కెట్ చేస్తున్నారో తెలుసుకోవాల్సిన అవసరం పక్కన పెట్టింది. డిఏపి కూడా బ్లాక్ మార్కెటే. వైసీపీ ప్రభుత్వంలో ఎరువులు రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ ఉల్లి రైతులు పడుతున్న ఆవేదన, ఆక్రందన, వాళ్ళ బాధ చూస్తే ఒక రైతుగా కన్నీళ్ళు పెట్టుకోవాల్సిందే. సూపర్ సిక్స్ సూపర్గా సక్సెస్, సూపర్ హిట్. అసలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈట గురించి చెప్పుకోవటమే కానీ ఏ ఒక్క రైతుని గురించి మీరు ఆలోచించారా అని అడుగుతున్నాను ఈ కూటమి ప్రభుత్వాన్ని. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తాడు, మీరు ఒక్కసారి ఆలోచించండి, దృష్టి పెట్టండి. పవన్ గారు, రైతుల సమస్యలు మీరు ఆనాడు చెప్పారు, బల్ల ఇరిగిపోయేటట్టుగా గుద్ది చెప్పారు. మీ ఎమ్మెల్యేలు దోపిడీలు, మీ మినిస్టర్ల అరాచకాలు అద్దు పద్దు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి.